హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పూరీలోకి మనం ఎప్పుడు ఆలు కుర్మా చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ బొంబాయి చట్నీ ఒకసారి ట్రై చేయండి, మరలా మరలా ఇలాగే చేసుకుంటారు. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పచ్చెనపప్పు వేసుకొని వేపుకోండి. తరువాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా తరిగి తీసుకొని వేసుకోండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కున్నారంటే తినేటప్పుడు బాగుంటాయండి. ఉల్లిపాయలు ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడే ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని మొత్తం కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడడానికి ఇందులోకి రెండు గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ని తీసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు, అలాగే పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు అలాగే స్టవ్ మీద ఉంచి వాటర్ని తెరలనివ్వండి. ఒక పది పదిహేను నిమిషాలు అలాగే తెరలనిచ్చారంటే ఆనియన్స్ అనేటివి కొంచెం మెత్తపడతాయండి. ఈలోపు మనం ఇందులోకి యాడ్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకొని ఇందులోకే వాటర్ పోసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా శనగపిండి మిశ్రమాన్ని కలుపుకోవడం పూర్తయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ఉన్నటువంటి ఆనియన్స్ కూడా మెత్తపడి ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చాయి అంటే ఆనియన్స్ మెత్తపడ్డాయని అర్థం అండి. ఇప్పుడు ఇందులోకే కలుపుకుంటూ మనం తయారు చేసుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. శనగపిండిని ఇలా వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుందండి. శనగపిండి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకొని మీ రుచికి తగ్గట్లుగా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ Bombay chutney అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఎక్కువ చిక్కగా ఉంచుకున్నారంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడిపోతుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఆలు కుర్మా కన్నా ఎంతో రుచిగా ఉండేటటువంటి Bombay chutney తయారైపోయింది. ఈసారి పూరీలోకి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.